తెలంగాణ రాష్ట్రానికి ప్రధానమంత్రిగా సంగారెడ్డి జిల్లాకు నరేంద్ర మోడీ రావడం విధంగా శుభ పరిణా పరిణామం అందులో భాగంగా పలు పలు అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ పటంచెల్లో పటంగూడలో భారీ బహిరంగ సభ ఉంది ఆ భారీ సభ గురించి సుమారు లక్ష మందితో ఆ యొక్క సభను నిర్వహించడం జరుగుతుంది వాటి ఏర్పాట్లు ఆ యొక్క సభ గురించి అన్నీ కూడా జిల్లా యంత్రాంగం పార్టీ కూడా చాలా పటిష్టంగా తీసుకోవడం జరిగింది ఈ యొక్క కార్యక్రమాన్ని ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా విజయవంతం చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నారు గౌరవ ప్రధానమంత్రి మొదటిసారిగా ప్రధాని హోదాలో సంగారెడ్డి జిల్లాకు రావడం శుభ సూచకం మేము అదృష్టంగా వాదిస్తూ ఉన్నాం మరి వారు రాకని పార్టీ ప్రతిష్ట కోసం మేము వినియోగించుకుంటాం ఆయన ప్రభుత్వ అధికార కార్యక్రమంలో పాల్గొని దాని తర్వాత భారతీయ జనతా పార్టీ యొక్క బహిరంగ సభలో పాల్గొంటారు ఆ యొక్క సభ లక్ష మందితో నిర్వహించాలని చెప్పేసి అనుకున్నాం సంగతి కాచేస్ నుంచి సుమారు ఇరవై వేల పైచీలకు జనాలను తరలించడం కోసం అని చెప్పి సాయం పెట్టుకున్నాం ఇవాళ మెదక్ జిల్లా ఉమ్మడి మెదక్ జిల్లా కావచ్చు కామారెడ్డి అటువైపు కావచ్చు మెదక్ ఎంపీ మరియు జైరావాద ఎంపీ స్థానంలో గెలుపు కోసమే దోహదపడడం కాకుండా రాష్ట్రంలోని పదిహేడు అసెంబ్లీ పార్లమెంట్ స్థానంలో కూడా గెలపడం కోసం ఈ యొక్క మోడీ గారి యొక్క సభ అని చెప్పేసి మేము తెలియజేస్తూ వారి యొక్క రాకను మేము చాలా గర్వంగా మనసుఫుగా స్వాగతిస్తున్నాం ముఖ్యంగా ఐదో తారీఖు మన భారత భావి ప్రధాన మన కారణ నరేంద్ర మోడీ గారు పలు అభివృద్ధి కార్యక్రమాలను జాతికి అంకితం చేస్తూ తర్వాత అదేవిధంగా అధికార ప్రోగ్రాంతో పాటు పార్టీ బహిరంగ సభను కూడా ఐదో తారీఖు మన పటేల్గూడ పటంచేరి నియోజకవర్గంలోని పటేల్గూడ ఎల్లంకి కాలేజ్ ఎస్ఆర్ గ్రౌండ్ గ్రౌండ్లో సుమారు లక్షకు పైన ప్రజలతోటి బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది ఆ బహిరంగ సభకు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి జైరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి అదేవిధంగా ఉమ్మడి మెదక్ జిల్లా ఖామ్ ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి కూడా భారీ సంఖ్యలో వచ్చి సభను బహిరంగ సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ మనకు భారతదేశంలో ఇప్పటిదాకా ఏ ప్రధానమంత్రి అనేది ఇచ్చేటటువంటి డెవలప్మెంటు మన ప్రధానమంత్రి డెబ్బై సంవత్సరంలో చేయనటువంటి అభివృద్ధిని గత పది సంవత్సరాల్లో అభివృద్ధి చేసిండు హైదరాబాద్లో ప్రోగ్రామ్ కార్యక్రమాలు చేసుకోవాలన్నా వ్యాపారాలు చేసుకోవాలన్నా చాలా ఇబ్బంది ఉండేది ఇప్పుడు గంట నెలలో హైదరాబాద్ వెళ్ళి వాళ్ళ యొక్క బిజినెస్ చేసుకొని వెళ్తున్నారంటే దేశం ఏ విధంగా రోడ్డు మార్గాలు రైలు మార్గాలు అభివృద్ధి చెందితే ఏ విధంగా మనం అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి అభివృద్ధి చెందుతున్న దేశాల నుంచి అభివృద్ధి చెందిన దేశంగా ఏ విధంగా అవతరించబడిందో నరేంద్ర మో మోడీ గారు తన పది సంవత్సరాల పరిపాలన చూపించారు రైళ్ళు డెవలప్మెంట్ కానీ ఎయిర్వేస్ కానీ అంటే విమానాశ్రయాలు కానీ చాలా విమానాశ్రయాలు కొత్త విమానాశ్రయాలు వచ్చినాయి చాలా రైల్వే స్టేషన్లు కొత్త ఆధునీకరించారు గత మొన్న లాస్ట్ మంతే మనము అన్ని రైల్వే స్టేషన్లు ఆధునీకరణ గురించి గురించి చర్చ జరిగింది అందులో మన జిల్లాలో ఈదుల నాగులపల్లిలో మన రైల్వే స్టేషన్ టర్మినల్ కూడా అభివృద్ధి చెందడం జరుగుతుంది ఈ విధంగా నరేంద్ర మోడీ గారు ప్రతి కార్యక్రమంలో ఎక్కడి నుంచి అంటే భేటీ పడావ నుంచి రైతులకు సంబంధించిన వరకు కానీ తర్వాత విద్యుత్ విషయంలో కూడా మొన్ననే కొన్ని కోట్ల విలువ చేసినటువంటి ప్రాజెక్టును ప్రజలకు ఉచిత విద్యుత్ అందించాలని ఉద్దేశంతో సోలార్ పవర్ ప్రాజెక్ట్ అని ప్రతి ఇంటిపైన అందరూ కూడా సబ్సిడీ పైన కరెంటు కూడా నాలుగు వందల యూనిట్ లోపు కూడా ఫ్రీ విద్యుత్ ఇవ్వాలని సంకల్పించడం జరిగింది ఆ విధంగా ప్రతి ప్రోగ్రాం చూసుకుంటే ఏది చూసినా కానీ ఎక్కడ చూసినా కానీ అభివృద్ధి తప్ప ఏది లేదు మన గత పాలకులు చేసినటువంటి నష్టాలను ఆయన భరిస్తూ వాటిని తీర్పేస్తూ అప్పులను నేర్పుతూ భారతదేశాన్ని ముందు తీసుకొచ్చిన చరిత్ర మన ప్రధానమంత్రి గారు మన సంగారెడ్డి జిల్లాకు రావడం అదృష్టంగా భావిస్తున్నాం కావున సంగారెడ్డిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎందుకంటే మనకు హైదరాబాద్ నుంచి లింగంపల్లి నుంచి జైరాబాద్ వరకు పోవడానికి చాలా అనువ ఇంతకు ముందు ఫోర్ లైన్లో ఉండే దాన్ని ఆరు లైన్లగా శంకుస్థాపన చేయడం జరుగుతుంది పన్నెండు వందల కోట్ల తోటి అభివృద్ధి చేయడం జరుగుతుంది అదేవిధంగా నాందేడ్ నుంచి ఇది మన హైదరాబాద్ నుంచి నాందేడ్ వరకు కూడా హైవేను ప్రారంభించడం జరిగింది ఇంకా రైల్వే ప్రో ప్రాజెక్టులు చాలా తర్వాత ఎయిర్పోర్ట్ ప్రాజెక్టులు చాలా కూడా జాతికితడం జరుగుతుంది ఈ విధంగా ప్రభుత్వం సంబంధించినటువంటి అధికారిక కార్యక్రమాలను ఆవిష్కరిస్తూ ఎమ్మెల్యే ఇమీడియట్లీ మన పక్కన ఉన్నటి గ్రౌండ్లో ప్రజలు ఉద్దేశించి జాతిని ఉద్దేశించి కూడా ఆయన ప్రసంగం ఉంటుంది భారతదేశంలో మొట్టమొదటిసారిగా మూడోసారి అధికారం లాభబోతున్న ప్రభుత్వం ఏదైందంటే అది భారతీయ జనతా పార్టీ అది కూడా సంపూర్ణ మెజారిటీతో సుమారు నాలుగు వందల యాభై మెజార్టీకి దిశగా ప్రయాణిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీని మనం గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు భారతదేశంలో ఉన్న ప్రజలందరినీ కూడా సంఘటితం చేసి అభివృద్ధి వైపు తీసుకెళ్ళడానికి అందరూ తోడ్పడాలని కోరుతూ ఇప్పుడు మనము ఈరోజు ఇక్కడ పత్రికా సమావేశం ఎందుకు పెట్టుకున్నామంటే సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా మోడీని చూడడానికి ఎందుకంటే రీసెంట్గానే ఒక రామ జన్మభూమిలో రాము యొక్క విగ్రహాన్ని ప్రతిష్ట చేసినటువంటి కారణ జన్మలైనటువంటి నరేంద్ర మోదీ గారిని చూసి తన్మించి తను ఎంత గొప్ప కార్యక్రమం చేసిన ఐదు వందల సంవత్సరాల చరిత్ర గలటువంటి గుడిని నిర్మించి ఈ ఈసారి తన యొక్క గొప్ప తరాన్ని చూపించుకున్నాడు అదేవిధంగా రాబోయే తరాల్లో కూడా భారతదేశానికి ఒక ఔన్నత్యాన్ని ఒక యూనిటీని తీసుకొచ్చి ప్రపంచంలోనే భారతదేశ అన్ని మతాల వారు అన్ని కులస్తుల వారు అందరూ కూడా భారతదేశపై చూస్తూ భారతదేశం అంటే ఒక పవిత్రమైన దేశంగా అన్ని దేశాలు కూడా గౌరవించే దేశంగా క్రియేట్ చేసినటువంటి మన నరేంద్ర మోడీ గారికి అందరం కూడా కృతజ్ఞత తెలియాల్సిందిగా ఆ సభకు ఇచ్చేసి అందరం కూడా కృతజ్ఞత తెలియజేసిందిగా కోరుతూ ఈ యొక్క సమావేశానికి ఇచ్చేసే పత్రికా విషయాలకు అందరూ అందరూ కూడా कुतना देर चलिए